అనగనగా ఒక అడవిలో అటూ ఇటూ తిరుగుతున్న ఒక నక్కకు దారికి అడ్డంగా పడి ఉన్న ఒక ఏనుగు శవం కనపడింది. దాన్ని చూసిన నక్క ఈ విధంగా అనుకుంది, చాలా కాలంగా ఏనుగు మాంసాన్ని తినాలన్న నా కోరిక ఈరోజు తీరనుంది అని. నక్క ఆకలి కొన్నదై ఏనుగు శవాన్ని తినడానికి ప్రయత్నించింది. కానీ ఏనుగు చర్మం చాలా మందంగా ఉండడం వలన కొరకలేకపోయింది. కొద్దిసేపటి తర్వాత ఒక సింహం అటువైపు వస్తుండడం చూసి దాని దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఈ విధంగా అంది, ఓ అడవిరాజా, నాకు చాలా రోజుల నుంచి ఏనుగు మాంసాన్ని తినాలని ఉంది. అక్కడ ఒక ఏనుగు శవం ఉంది. దాని చర్మం మందంగా ఉండడం వలన నేను దాన్ని కొరకలేకపోతున్నాను. నీవు దాన్ని కాస్త కొరికిస్తే నాకు సహాయం చేసిన వారు అవుతారు అని. నక్క మాటలకు సింహం ఈ విధంగా బదులిచ్చింది, ఓ ప్రియమైన నక్క, నీవు నన్ను క్షమించు. నేను చనిపోయిన జంతువులను తినను. అంతేకాకుండా ఒకరు వదిలేసిన మాంసాన్ని, ఒకరి ఎంగిలి మాంసాన్ని ఏమీ తినను అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. నక్క ఇంకా ఏదైనా పెద్ద జంతువు అటువైపు వస్తుందేమో అని ఎదురు చూడసాగింది. కొద్దిసేపటికి ఒక పులి అటువైపు రావడం చూసింది నక్క. నక్కకు ఏనుగు మాంసాన్ని తినాలన్న కోరిక చాలా ఎక్కువ ఉండడం వల్ల ఒక ఉపాయాన్ని ఆలోచించి పరిగెత్తుకుంటూ పులి దగ్గరకు వెళ్ళి వినయంగా దాంతో ఈ విధంగా అంది, ఓ బలవంతుడైన పులిరాజా, నేను ఇక్కడికి దగ్గరలో ఒక ఏనుగు నిద్రపోతూ ఉండడం చూశాను. నువ్వు చాలా బలంగా ఉన్నావు కాబట్టి దాన్ని నీవు చంపగలవు. నక్క ఉపాయం తెలియని పులి దాన్ని చంపడానికి సంతోషంగా అంగీకరించింది. ఇద్దరూ కలిసి ఏనుగున్న ప్రదేశాన్ని చేరుకోగానే నక్క పులితో చాలా రహస్యంగా ఈ విధంగా అంది, అదిగో అక్కడ ఏనుగు నిద్రిస్తుంది, నీవు వెళ్ళి దాన్ని చంపు. ఏనుగు చనిపోయిందన్న విషయం తెలియని పులి దానిపై దాడి చేసి దాన్ని కొరికి తినడం ప్రారంభించగానే నక్క గట్టిగట్టిగా సింహరాజా సింహరాజా అని అరవసాగింది. ఆ అరుపులు చిన్న పులి తొందరగా ఆ ప్రదేశం నుంచి జారుకుంది. నక్క ఏనుగు మాంసాన్ని చాలా సంతోషంగా తిని చిరకాలంగా ఉన్న తన కోరికను తీర్చుకుంది. ఈ కథలో నీతి ఏంటంటే, సంకల్పం ఉంటే మార్గం ఉంటుంది.
నేను కొనబోయే ఆవు కథ. పేరొందిన హాస్య కళామూర్తి శ్రీనివాస్ హైదరాబాద్ రాష్ట్రంలో నివసిస్తున్న రోజుల్లో ఆయన ఇంటి పక్కనే పేద దంపతులిద్దరు నివసించేవాళ్ళు. ఆ భార్యాభర్తలిద్దరికీ పాపం పగటి కలలు కనే అలవాటు ఉండేది. ఒక రోజున శ్రీనివాస్ వింటూ ఉండగా వాళ్ళిద్దరూ ఒకళ్ళను మించి మరొకళ్ళు కోతలు కోస్తూ పగటి కలలు కనటం మొదలుపెట్టారు. భర్త అన్నాడు, నాకు కొంచెం డబ్బు సమకూరిందంటే నేను ఒక ఆవును కొంటాను. భార్య శృతి కలిపింది, అప్పుడు నేను పాలు పిండుతాను, మనకు చాలా కుండలు అవసరమవుతాయి, మరి నేను వెళ్ళి కొన్ని కుండలు కొనుక్కురావాలి అంది. మర్నాడు నిజంగానే భార్య సంతకు వెళ్ళి కుండలు కొనుక్కొచ్చింది. భర్త ఆమెను అడిగాడు, ఏం కొనుక్కొచ్చావు అని. ఏముంది, కుండలు, ఒకటి పాలకు, ఒకటి మజ్జిగకు, ఒకటి వెన్నకు, ఒకటి నెయ్యికి అన్నది భార్య. బాగుంది బాగుంది, మరి ఇంకా ఐదో కుండ దేనికి అడిగాడు భర్త. మిగులు పాలు కొన్నిటిని మా చెల్లెలకి ఇవ్వటం కోసం ఈ ఐదో కుండ అన్నది భార్య.
ఏంటి, మిగులు పాలు మీ చెల్లెలికి ఇస్తావా? ఎంతకాలంగా చేస్తున్నావు ఈ పని? నాకు కనీసం చెప్పకుండా, నా అనుమతి లేకుండా ఇంత నాటకం ఆడుతున్నావా అని భర్త అరుస్తూ కోపం పట్టలేక కుండల్ని విసిరేసి అన్నింటిని పగలగొట్టేశాడు. ఇక భార్య తిరగబడింది. ఆవు ఆలనా పాలనా చూసేది నేను, పాలు పిండేది నేను, మిగులు పాలతో నాకేది ఇష్టమైతే అది చేస్తాను. దుర్మార్గురాలా, నేను రాత్రింబవళ్ళు చెమటోడ్చి పనిచేసి డబ్బులు కూడబెట్టి ఆవును కొంటే ఆ పాలను నువ్వు తీసుకెళ్ళి నీ చెల్లెలికి పోసేస్తావా? ముందు నిన్నేం చేస్తానో చూడు అని గర్జిస్తూ భర్త తన చేతికందిన మూకుళ్లను గిన్నెల్ని భార్య మీదకి విసిరేశాడు. ఇంట్లోంచి వింటున్న శ్రీనివాస్కి చాలనిపించింది. అతను పక్కింటికి వెళ్ళి అడిగాడు అమాయకంగా, ఏమైంది? వంట సామాన్లన్నీ ఎందుకు విసిరేస్తున్నారు? మా ఆవు పాలన్నీ తీసుకెళ్ళి ఈమె తన చెల్లెలికి పోసేస్తోంది అన్నాడు భర్త. మీ ఆవా? అడిగాడు శ్రీనివాస్. అవును, తగినంత డబ్బు సంపాదించి కూడబెట్టాక నేను కొనబోతున్న ఆవు గురించి. ఓహో, ఆవా? నీకు ఈ రోజున ఇంకా ఆవు లేదు కదూ అడిగాడు శ్రీనివాస్. భర్త అన్నాడు, చూస్తుండు, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఒక ఆవును తీసుకొద్దామని త్వరలో అని. ఓహో, ఇప్పుడు అర్థమైంది, నా కూరగాయల తోటలో ఎప్పుడు నాశనం ఎందుకు అవుతోందో అని శ్రీనివాస్ అకస్మాత్తుగా ఓ చింతబరిగ చేతపుచ్చుకుని అతని మీదకు ఉరికాడు. ఆగాగు, నన్నెందుకు కొడుతున్నావు అని అడుగుతూనే తప్పించుకునేందుకు గంతులు వేయటం మొదలుపెట్టాడు పక్కింటాయన. నీ ఆవు మా తోటలోకి చొరబడి నా చిక్కుళ్ళన్నీ దోసపాదులన్నీ ఇష్టం వచ్చినట్లు నమిలేస్తోంది, నువ్వు దాన్ని అట్లా వదిలేశావు అని చిందులేశాడు శ్రీనివాస్. ఏ చిక్కుళ్ళు, ఏ దోసపాదు, నీ కూరగాయల తోట ఎక్కడుంది అసలు? నేను నాటబోతున్న చిక్కుళ్ళు, నేను పెట్టబోతున్న దోసపాదులు, నేను పెంచబోతున్న కూరగాయల తోట, నేను ఎంతో కాలంగా దాని గురించి ఆలోచిస్తుంటే మీ ఆవు ఎప్పటికప్పుడు నాశనం చేస్తోందని అన్నాడు శ్రీనివాస్ ఊపిరి బిగబట్టి. పొరుగింటి వాళ్లకు ఒక్కసారిగా కళ్ళు తెరుచుకున్నాయి. కలలన్నీ విరిగి ఆకాశం నుండి నేలకు దిగి వచ్చారు. ఆ పైన కొద్దిసేపటికి అందరూ కలిసి నవ్వుకున్నారు.
కొంగ పీత నీతి కథ. బదరికావనంలో ఒక పెద్ద సరస్సు ఉండేది. దానిలో చేపలు, కప్పలు, తాబేళ్లు, పీతలు మొదలైనవి ఎన్నో ప్రాణులు నివసించేవి. ఆ సరస్సు గట్టునే ఉండే ఓ మొసలి కొంగ చేపల్ని పీతల్ని వేటాడే శక్తి లేక కృంగి కుసించిపోయింది. ఓ రోజు కొంగ సరస్సు గట్టుపై నిలబడి ఏడవసాగింది. సరస్సులో నుండి పీత ఇలా అడిగింది, కొంగమామ కొంగమామ, ఎందుకు ఏడుస్తున్నావు? ఏం చెప్పమంటావు పీతాలుడు, ఓ జ్యోతిష్కుడు నాకు భవిష్యత్తు చెప్పాడు. రేపో మాపో ఒక పెద్ద కరువు రాబోతోంది. అది పన్నెండేళ్ల కరువు. ఈ సరస్సు ఎండిపోతుంది. నా మిత్రులైన మీరంతా చచ్చిపోతారు అంటూ ఏడ్చింది కొంగ. పీత ఈ విషయాన్ని సరస్సు మొత్తం చాటింపు వేసింది. దీనికి పరిష్కారం లేదా అని అడిగాయి సరస్సులో నివసించే జీవులన్నీ. పరిష్కారం కూడా జ్యోతిష్యుడే సూచించాడు. ఇక్కడ నుండి ఓ క్రోసుడు దూరంలో ఒక పెద్ద మడుగు ఉంది. అది ఎప్పటికీ ఎండదు. చూడ్డానికి చిన్న సముద్రంలా ఉంటుంది. ఓ పన్నెండు పద్నాలుగేళ్లు వర్షాలు పడకపోయినా దానికి వచ్చే నష్టమేమీ లేదు. అంత సమృద్ధిగా నీరుంది అక్కడ అంది మొసలి కొంగ. అయితే మమ్మల్ని ఆ పెద్ద కొలను వద్దకు చేర్చు అని ప్రాధేయపడ్డాయి చేపలు, కప్పలు, పీతలు మొదలైనవి. సరేనంది మొసలి కొంగ. రోజుకొక చేపని తన వీపుపై ఎక్కించుకుని
ఎగిరిపోయేది కొంగ. దారిలో ఒక నున్నటి బండపై దిగి చేపను చంపి కడుపారా తినేది. తృప్తిగా నీళ్లు తాగి మరలా సరస్సు వద్దకు చేరేది. చేపను క్షేమంగా కొత్త మడుగులో చేర్చానని, అది అక్కడ ఎంతో ఆనందంగా ఉందని అబద్ధం చెప్పేది. ఇలా రోజుకొక చేపను స్వాహా చేస్తూ కాలం గడుపుతూ ఉంది మొసలి కొంగ. నన్ను కూడా తీసుకెళ్ళమని మారం చేసింది పీత. సరేనంది కొంగ. తర్వాత రోజు ఉదయం పీతను తన వీపుపై ఎక్కించుకుని బయలుదేరింది కొంగ. ఆకాశంలో కొద్ది దూరం వెళ్ళంగానే పీతకు నేలపై వరుసగా చేపల పులుసులు మిలమిలా మెరుస్తూ కనిపించాయి. మొసలి కొంగ కుట్రను గ్రహించింది పీత. కొంగమామ కొంగమామ, నన్ను మోసి మోసి నువ్వు చాలా అలసిపోయావు, ఇంకా ఎంత దూరం వెళ్ళావో చెప్పు అంది పీత. మొసలి కొంగ గట్టిగా నవ్వుతూ ఇలా అంది, మడుగు లేదు గిడుగు లేదు, ఆ బండ మీద నిన్ను బలిగొంటాను. కొంగ ఇలా అనంగానే పీత తన కొండలతో కొంగ కోమలమైన మెడను గట్టిగా నొక్కివేసింది. ఊపిరాడక కొంగ కింద పడి చచ్చిపోయింది. పీత నడుచుకుంటూ అడవిలోకి వెళ్ళిపోయింది. కథ యొక్క నీతి ఏంటంటే, ఎవరు తీసుకున్న గోతులో వాళ్లే.
గుర్రంకి బుద్ధి చెప్పిన గాడిద. కోసల రాజ్యంలో ఓ సైనికుడు ఉండేవాడు. అతడి ఇంట్లో ఓ గాడిద, గుర్రం ఉండేవి. సరుకులు కట్టెలు మోసుకురావడం వంటి పనులన్నిటినీ గాడిదతో చేయించేవాడు ఆ సైనికుడు. దూర ప్రాంతాలకు ప్రయాణమై వెళ్ళినప్పుడు మాత్రమే గుర్రంపై వెళ్ళేవాడు. దాంతో ఆ గుర్రానికి గర్వం పెరిగిపోయింది. గాడిదని చిన్న చూపు చూడడం మొదలుపెట్టింది. నీ బతుకంతా ఇంతే, ఎప్పుడు బరువులు ఈడ్చుకుంటూ ఉండాల్సిందే. ఓ రోజు సాయంత్రం అలసిపోయి వచ్చిన గాడిదతో హేళనగా అంది గుర్రం. గాడిద సమాధానం చెప్పకుండా నిలబడింది. నీతో పోల్చుకుంటే నేను చేసే పనులు చాలా గొప్పవి అంది గుర్రం. అలసటగా ఉండడం చేత దానికి జవాబు చెప్పలేదు గాడిద. ఆ రోజు గడిచింది. మర్నాడు సాయంత్రం అయింది. ఎప్పటిలానే గాడిద రాగానే మాట్లాడడం మొదలుపెట్టింది గుర్రం. ఈరోజు నేను రాజధానికి వెళ్ళాను, మహారాజును చూశాను, మరి నువ్వో? గాడిదని అడిగింది గుర్రం. ఇంటికి అవసరమైన కట్టెలన్నీ అడవి నుంచి మోసుకొచ్చాను అని చెప్పింది గాడిద. చూశావా నీకు నాకు తేడా, ఇకనైనా నేను గొప్పదాన్నని ఒప్పుకో పొగరుగా అంది గుర్రం. ఇక లాభం లేదు, రోజు రోజుకి దీని నోటి దురుస్తనం ఎక్కువవుతోంది, ఎలాగైనా బుద్ధి చెప్పాలి అనుకుని ఆ రాత్రి నిద్రపోయింది గాడిద. మర్నాడు ఉదయాన్నే సైనికుడు, ఈరోజు పక్క ఊరి నుంచి కొన్ని సరుకులు తీసుకురావాలి, తొందరగా వెడదాం పదా గాడిదతో అన్నాడు సైనికుడు. నా ఆరోగ్యం సరిగ్గా లేదు, నేను మొయ్యలేను, దయచేసి ఈ రోజుకి నన్ను వదిలేయండి ప్రాధేయంగా అడిగింది గాడిద. కాసేపు ఆలోచించి సర్లే అంటూ గుర్రాన్ని తీసుకుని పక్క ఊరికి వెళ్ళాడు సైనికుడు. సరుకులన్నిటినీ మూటలు కట్టి గుర్రం వీపుపై వేశాడు. అంతవరకు సరుకుల్ని మోసి ఎరగదా ఆ గుర్రం వాటిని వీపు మీద పెట్టుకుని ఒడుపుగా ఎలా నడవాలో తెలియక దారిలో కొన్ని మూటల్ని కింద పడేసింది. వెంటనే కొరడాతో వీపుపై చొల్లుమనేట్లు గుర్రాన్ని కొట్టాడు సైనికుడు. సరుకుల్ని పడేయకుండా తిన్నగా నడవలేవా అంటూ మరో రెండు తగిలిచ్చాడు. ఇలా దారి పొడవునా దెబ్బలు తింటూ ఇంటికి చేరుకుంది గుర్రం. చూశావా, నా పని నువ్వు చేసేసరికి ఎన్ని కష్టాలు వచ్చాయో అలసిపోయిన గుర్రంతో అంది గాడిద.